నమస్తే. నరాల నొప్పితోటి చాలామంది బాధపడుతున్నారు కదా. ఈ నరాల నొప్పితోటి బాధపడి చాలామంది మన దగ్గర వరంగల్ నుంచి వస్తున్నారు, ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్నారు, బీహార్ నుంచి వస్తున్నారు, జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి వస్తున్నారు, తమిళనాడు నుంచి వస్తున్నారు. అయితే ఇంతమంది ఇంత బాధపడుతున్నారు, కానీ ఎవ్వరు కోర్ రీజన్ ఆలోచిస్తలేరు ఎందుకు ఇన్ని ప్రాబ్లంలు అవుతున్నాయి అనేసి. ఒక పేషెంట్ మన దగ్గర కోయంబత్తూరు నుంచి వచ్చిండ్రు. కోయంబత్తూరు నుంచి వస్తే ఆయనకి ఏముంది అంటే ప్రాబ్లం, మెడలో నొప్పి ఉంది. మెడలో నొప్పి ఉండి ఆయనకు ఈ చేతులన్నీ లాగుతున్నాయి. ఈ చేతులు లాగుడుతోటి ఈ ఫింగర్స్ ఉంటాయి కదా, ఇవి ఇట్లా తిమ్మిర్లు ఉన్నాయి ఆయనకు. సో ఇప్పుడు తిమ్మిర్లు ఉన్నాయి, మెడ నొప్పి ఉంది, చేతులు లాగుతున్నాయి. దాంతోపాటు తొడ నొప్పిలు ఉన్నాయి, పిక్కల్లో నొప్పులు ఉన్నాయి, పాదాల కింద మంటలు ఉన్నాయి, నిల్చుంటే ఎక్కడ పడిపోతాను అనేసి భయం ఉంది, మెట్లు ఎక్కుతుంటే షాట్లు కొడుతున్నాయి ఆయన కాళ్ళు. అయితే ఆయన మన దగ్గర వచ్చింది అక్కడి నుంచి. ఏం పని చేస్తారంటే బిజినెస్ అన్నారు. ఎన్ని గంటలు పడుకుంటారంటే నాకు నిద్రే రాదు, మూడు గంటలు నాలుగు గంటలు నిద్ర వస్తుంది అన్నారు. అయితే ఈ నొప్పి వల్ల నిద్ర వస్తలేదా, లేదంటే నిద్ర రాకపోవడం అలవాటు ఉందా అట్లనే స్టార్టింగ్ నుంచి అంటే, ఇంతకు ముందు ఏమో నిద్ర రాకపోవడానికి రీజన్ లేకుండే, కానీ ఫుల్ పని చేస్తుండే నేను. దాని తర్వాత ఈ తిమ్మిళ్ళు, మంటలు, నొప్పులు, షుగర్ అది ఇవన్నీ స్టార్ట్ అయినాయి. దాని తర్వాత ఏమైతుందంటే ఇప్పుడు నాకు నొప్పి వల్ల నిద్ర వస్తలేదు అన్నారు. అయితే ఏంటంటే మనం యంగ్ ఏజ్లో ఏం చేస్తాం, అరే నేను రెండు రెండు జాబులు చేస్తా, పదహారు గంటలు పని చేస్తా, ఇరవై గంటలు పని చేస్తా, రెండు మూడు గంటలు పడుకుంటా, ఫుల్ సంపాదిస్తా అది అనేసి ఫుల్ కష్టపడతాం. అట్లా ఒక ఐదేళ్ళు కష్టపడతాం, పదేళ్ళు కష్టపడతాం. కానీ ఏమైపోతుంది అంటే దాంట్లో బాడీ మొత్తం డ్యామేజ్ అవుతుంది, మీ నరాలు కూడా అట్లనే డ్యామేజ్ అవుతాయి. అయితే అందుకే అంత కష్టపడే బదులు మీరు తక్కువ గంటల్లో ఎట్లా మీ ప్రొడక్టివిటీ పెంచుకోవాలి చూసుకోండి. ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు మంచిగా పడుకోండి. రెస్ట్ కూడా ఉండాలి బాడీకి, రెస్ట్ ఉండాలి. అట్ the same time మీరు మీ పని చేసుకోవాలి. అట్లా చేయడంతో ఏమవుతుందంటే మనకు health మంచిగా ఉంటుంది. అందుకే ఇప్పుడు చూడండి పేషెంట్ కూడా యంగర్స్ యంగ్స్టర్స్ టైంలో ఫుల్ పని చేసిండు. ఫుల్ పని చేసేసరికి ఇప్పుడు దాని రిజల్ట్ బయట పడుతుంది ఒక పదేళ్ళ తర్వాత. ఇప్పుడు అప్పుడేమో నిద్ర పోవద్దు ఎందుకంటే పని చేసుకోవాలని ఉండే, కానీ ఇప్పుడు నిద్ర పోవాలంటే కూడా నిద్ర వస్తలేదు నొప్పుల వల్ల, అంత పరేషాన్ అయిపోయారు. అండ్ ఇదే దాంట్లో చాలామంది హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ చేసుకుంటారు, కిడ్నీ ప్రాబ్లమ్లు తెప్పించుకుంటారు, షుగర్ వ్యాధిని కొనేస్తారు ఇట్లా చేసి. అందుకే మీరు ఏం చేయండి, జర జాగ్రత్తలు పాటించండి. అయితే ఇప్పుడు ఈ సమస్యలు ఉన్న వాళ్ళకి ఒక మంచి హోమ్ రెమెడీ అండ్ హోమియోపతిలో దీనికి ఎట్లా మనం పరిష్కారం చేస్తాం.
ఇప్పుడు కొద్దిగా ఉంది, తిమ్మిళ్ళు గిమ్మిళ్ళు అనిపిస్తున్నాయి మీకు, ఏం చేయకండి. Natrum metallicum zero by nine potency ఇది మందు మీరు తెప్పించుకోండి, హోమియోపతి మెడిసిన్ ఇది. ఇది తెప్పించుకొని గోరువచ్చ నీళ్ళు ఒక కప్పు తీసుకోండి, దీంట్లో నాలుగు గోళీలు వేయండి, ఒక చిట్కా మీరు దీంట్లో పసుపు వేయండి, కలిపేసేయండి. డైలీ పొద్దుగాల ఒకసారి, పొద్దుమికి ఒకసారి, నైట్ ఒకసారి, మూడు పూటలు తీసుకోండి. మీకు కొద్దిగా రిలీఫ్ అనిపిస్తుంది. చాలా ఎక్కువ ఉన్నాయి నొప్పులు, మంటలు, తిమ్మిర్లు అంటే మీరు మన క్లినిక్కి వస్తే మనం మందులు ఇస్తాము and at the same time మీకు పూర్తిగా తగ్గుతుంది ప్రాబ్లం. అయితే ఈ పనులు చేయండి, మంచిగా ఉంటుంది. దేవుని దయతోటి మంచిగా తగ్గాలి. జర్ర స్టార్టింగ్లో ఉంటే నేను చెప్పిన ఈ హోమ్ రెమెడీ పాటించండి, మీకు రిలీఫ్ ఉంటుంది. ఓకే, నమస్తే.